జగన్ పాలనలో కరెంటు కట్టుకుంటే కాదు షాకు,
నెల్లూరు జిల్లాలో tdp మహిళా నేతలు వినూత్న నిరసన చేపట్టారు. దాదాపు వేలాది మంది మహిళలు కూడా నల్ల చీరలతో కూడా వైసీపీ ప్రభుత్వం ఏదైతే ఉందో గ్యాస్ పన్ను కానీ కరెంటు బిల్లులు కట్టాలంటే ఇల్లు అమ్ముకోవాలి, గ్యాస్ అమ్ముకోవాలని నినాదం కూడా ఈరోజు నెల్లూరు నగరం అంతా tdp మహిళా నేతలు కూడా అందరూ కూడా ఈ రోజు చూస్తున్నాము. ఏనమ్మా, ఏం జరుగుతుంది?
ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ప్రజలు ఏ విధంగా అల్లాడుతున్నారో ప్రతి ఒక్కరు తెలుసు. ఈ రోజు నిత్యావసర వస్తువుల నుంచి ప్రతి ఒక్కరు బాధపడుతున్నారు. అన్ని రేట్లు పెరిగిపోయినాయి. అదే విధంగా గ్యాస్ అయితే ఎంతో 3% పెరగడం జరిగింది. ఈ రోజు 1000, 1100 దాకా కట్టాల్సి వస్తుంది. అదే విధంగా నిత్యావసర వస్తువులు అయితే అన్ని పెరిగిపోయినాయి. అదే విధంగా కరెంటు బిల్లులు ఈ రోజు మహిళలు ఏదన్నా కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళకి కరెంటు బిల్లు చూస్తుంటే హార్ట్ అటాక్ వచ్చేటట్టుగా ఉన్నాయి. ఈ ప్రభుత్వంలో ఎన్నిసార్లు చెప్తున్నారు ఛార్జీలు, బస్సులు అన్ని పెరిగిపోయాయి. ఈ మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఈ ప్రభుత్వానికి మరోసారి ఆదరిస్తే మన పిల్లల భవిష్యత్తు కూడా ఉంటుందని మేము భావిస్తున్నాము. ఖచ్చితంగా
కొంతమంది tdp మహిళా నేతలు ఏంటమ్మా, ఎందుకు ఈ రోజు ఇంత చెప్పండి.
వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పుడు నేను ఒక అన్నని, నేను ఒక చిన్నాన్నని, ఒక మేనమావని అని చెప్పి దుర్మార్గంగా మా ఆడవాళ్ళని మోసం చేశాడు. మద్యపాన నిషేధం అని చెప్పి ఆ మద్యపానంలో జోబ్రాన్స్ పెట్టి మహిళల పుస్తకాలు దిగేటట్టు చేశాడు. మహిళలకి ఉచిత పథకాలు ఇస్తున్నానని చెప్పి అన్ని నిత్యావసర ధరలు పెంచాడు, గ్యాస్ రేట్లు పెంచాడు, ఇంటి పన్ను పెంచాడు, కరెంటు బిల్లు పెంచాడు. ఇదని అదని లేకుండా ఎక్కడ కూడా అభివృద్ధిని చేయకుండా అన్ని కూడా కుంటుపడేటట్టు చేశాడు. ఈ జగన్ రెడ్డి ప్రభుత్వంలో ఆడవాళ్ళు పుస్తకాలు తెలిపోవడం తప్పితే ఇంకేమీ జరగలేదు. ఉన్న రోడ్డును పగలగొట్టి వేరే రోడ్డు వేయటం, మా మీద ఇంటి పన్ను వేయటం, వాళ్ళకి పెన్షన్లు రావాలంటే ఆ రోజు ఉచిత పథకాలు ఇచ్చాడు. ఈ రోజు వాళ్ళకి రేషన్ కార్డులు కట్ చేశాడు, ఇంటి పన్ను పెంచాడు, ఇంటి పన్నుకి రేషన్ కార్డుకి లింక్ పెట్టాడు, పెట్టి వాళ్ళకి పెన్షన్ లేకుండా చేశాడు.
ఇక్కడ ఏదైతే మహిళలు కూడా చాలా మంది మహిళలు కూడా చూస్తున్నాం. చూడు, దాదాపు నెల్లూరు జిల్లా చరిత్రలో కూడా ఇది మొట్టమొదటిసారి అని కూడా చెప్పుకోవచ్చు. దాదాపు వేలాది మంది మహిళలు కూడా ఇక్కడ నల్ల చీరలతో కూడా తన నిరసన కూడా చేస్తున్నారు. ఏంటమ్మా, ఎందుకు ఈరోజు నిరసన చేపట్టారు?
నిరసన అంటే ఈ ప్రభుత్వంలో ప్రతిదీ తినేదానికి లేదు, కొనేదానికి లేదు. మా మధ్య తరగతి జీవితాలు ఏం చేసుకోవాలని దానికి కూడా ఉంది. ఈ ప్రభుత్వం ఎప్పుడెప్పుడు వెళ్తుందా అని మేము ఎదురెదురు చూస్తున్నాం. ఎలక్షన్ ఎప్పుడెప్పుడు వస్తుందా అని అంటే వైసీపీ వాళ్ళు వెనక్కి తీసుకెళ్తున్నారు. మేము గ్యాస్ కొనాలన్నా అన్ని మాకు చాలా కష్టంగా ఉంది. కాబట్టి ఈ జగన్ ప్రభుత్వం కొంచెం కళ్ళు తెరుచుకొని మా బాధలు చూస్తారని
ఇది ఇక్కడ చూస్తున్న దాదాపు వందలాది మహిళలు కూడా నల్ల చీరలతో కూడా తన నిరసన అంటే వైసీపీ ప్రభుత్వం చేత దాదాపు కరెంటు బిల్లులు కానీ గ్యాస్ కానీ లెక్కలేని విధంగా కూడా పెంచారని చెప్పి దాదాపు సామాన్యులు బతికే పరిస్థితి కూడా ఏపీలో లేని పరిస్థితి కూడా ఇక్కడ చూస్తున్నాం. దాదాపు గాంధీ బొమ్మ నుంచి కూడా జనగణ బొమ్మ వరకు కూడా ఈ ర్యాలీ కొనసాగించడానికి కూడా tdp మహిళా నేతలందరూ కూడా చాలా మంది కూడా ఏంటమ్మా ఎందుకు ఈరోజు
సార్, మన ప్రభుత్వంలో అన్యాయంగా జరిగారు. ఇప్పుడు ఈ నేరం మొత్తం ఎందుకు జరుగుతుందంటే వీళ్ళు సమస్యగా మారిపోయే జగనన్న పాలన సరిగా లేదు. దేనిట్లో కూడా జగనన్న పాలన సమస్య లేదు. కరెంటు బిల్లు పెంచేశారు, కూరగాయలు తినే పప్పు ఉప్పు మొత్తం పెంచేశారు. అందుకని మనం ఈ చంద్రబాబు నాయుడు గారికి ఓటేసి ఈ తర్వాత గెలిపించుకోవాలని.
గతంలో ఎన్నడూ లేని విధంగా కూడా tdp మహిళా నేతల ఆధ్వర్యంలో కూడా ఈ రోజు మాజీ మంత్రి నారాయణ ఆధ్వర్యంలో కూడా ఈ భారీ ర్యాలీని కూడా మహిళలు కూడా నల్ల చీరలతో ఈ ర్యాలీని చేపడుతున్నారు. కానీ దేశ చరిత్రలో కూడా ఇది ఒక వైసీపీ ప్రభుత్వానికి కూడా ఇది ఒక చెంపపెట్టులా కూడా మనం కూడా చెప్పుకోవచ్చు. కానీ గతంలో కూడా ఎప్పుడు కూడా వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు 10 సార్లు కరెంటు బిల్లు పెంచారు, దాదాపు 5-6 సార్లు కూడా గ్యాస్ బిల్లు పెంచారని కూడా tdp మహిళా నేతలు కూడా అందరూ కూడా ఈ రోజు చూస్తున్నారు. వద్దురా నాయన ఈ పాలన అంటూ కూడా tdp మహిళా నేతలు కూడా ఆందోళన చేపట్టిన ఇది కూడా మనం NLR న్యూస్ ప్రత్యేక ప్రశ్న కూడా చూస్తున్నాం. NLR న్యూస్ మహిళల నిరసన కార్యక్రమం నుంచి కెమెరామ్యాన్ రూప్ కుమార్ తో NLR live news చిన్న నెల్లూరు.
మొబైల్ ఉంటే లైవ్ వస్తుంది, తీసుకోండి, ఇప్పుడే వస్తూ ఉంటుంది.
జగన్ రెడ్డి పాలనలో కరెంటు పట్టుకుంటే కాదు చాకు.